అంత ఆనందం ఉంది నాకు గాని, మా మిత్రుడు Pawan Kalyan గాని, అనిత గారికి గాని. మేము ముగ్గురం చాలా గర్వపడుతున్నాం, సంతోషపడుతున్నాం. ఒక మంచి కార్యక్రమం చేశాను అని ఆనందం మాలో ఉంది. దీనికి కారకులైన మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ మరొక్కసారి మీ అందరినీ ఒకటే కోరుతున్నా, బాగా చదువుకున్న పిల్లలు అక్కడితో ఆగిపోవద్దండి. మీరు ఎంటెక్ చేసి కానిస్టేబుల్తోనే సరిపెట్టుకోవాలనుకోవద్దండి. ఇది మొదటి మెట్టు మాత్రం. కష్టపడండి. నేను కూడా మీలాంటి సాధారణ కుటుంబంలో పుట్టిన వ్యక్తినే. ఈరోజు సుపరిపాలనకు నాంది పలికి ఒక ముఖ్యమంత్రిగా సుదీర్ఘంగా ఉన్నానంటే అది నా పట్టుదలే కారణం. Pawan Kalyan గారిని చూశారు, ఆయన కూడా ఒక సాధారణ కుటుంబంలో, ఒక కానిస్టేబుల్ కుటుంబంలో పుట్టి తర్వాత వాళ్ళ తండ్రి కూడా పైకి వచ్చారు, సినిమాల్లో బ్రహ్మాండంగా రాణించారు, ప్రజాసేవకు ఇప్పుడు వచ్చారు, డిప్యూటీ సీఎంగా అయ్యారు. ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మనుషుల్లో శక్తులున్నాయి. ఆ శక్తికి సానబెట్టిన ప్రతి ఒక్కరు కూడా రాణిస్తారు. సానబెట్టడం ఆగిపోతే మీకు నెక్స్ట్ స్టెప్ కనపడదు, అక్కడే ఉండిపోతారు. ఇది గుర్తుపెట్టుకోవాల్సి కోరుకుంటూ మరొక్కసారి అందరికీ మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్ చెప్తూ, అభినందనలు చెప్తూ, అందరినీ కూడా అభినందిస్తూ, మీ అందరికి కూడా నాకంటే చాలా మంది పిల్లలు కాబట్టి నిండు మనసుతో ఆశీర్వదిస్తూ all the best, congratulations, good luck and also happy life. తొందరలోనే న్యూ ఇయర్ వస్తా ఉంది, హ్యాపీ న్యూ ఇయర్. అంతలోనే మళ్ళీ హ్యాపీ క్రిస్మస్ వస్తుంది, అది అవుతానే హ్యాపీ సంక్రాంతి వస్తుంది. ఈ రెండే కాకుండా నిజమైన పండుగ ఈరోజు మీ అందరికీ ఉద్యోగాలు రావడం, అలాంటి పండగ రోజు మీ అందరితో గడపడం నా అదృష్టంగా భావిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్,
జై హింద్,
జై భారత్, జై తెలుగు తల్లి. నేను ఎప్పుడూ మూడు మాట్లాడుతూ ఉంటాను. జై హింద్, జై భారత్, దేశం ఉండాలి. జై తెలుగు తల్లి, తెలుగు గడ్డ. ఈ గడ్డ ముందు పుట్టిన మీరందరూ బ్రహ్మాండమైన సిటిజన్స్ గా తయారు కావాలి. అందుకే స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ తయారు చేశాం. 2047కి ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత తీసుకుంటాం. 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యాను, కానీ ఈసారి ఎంత ఫాస్ట్ గా చేస్తుందనే మీరే చూస్తుంటారు. చేస్తున్నానా? చేస్తున్నామా? చేస్తున్నామంటే చేతులు పైకెత్తండి. గుడ్. మీరిచ్చే ఇలాంటి బ్లెస్సింగ్సే మాకందరికీ ఆశీర్వాదాలు. దానికి మరొక్కసారి అభినందనలు, ధన్యవాదాలు.